హాయ్ ఫ్రెండ్స్, మన తెలుగు రుచులలో ప్రత్యేక స్థానం కలిగి ఉన్న పకోడీల గురించి ఈ వీడియోలో మాట్లాడుకుందాం. వర్షాలు పడుతుంటే పకోడీ వేడి వేడి టీలో పకోడీ తినాలని అందరికీ అనిపిస్తుంది. పకోడీలు రుచిగానే కాకుండా కొన్ని ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉన్నాయన్నమాట. అయితే మొదటిది వచ్చేసి శక్తి. పకోడీలు తినగానే శక్తి తొందరగా మనకు వస్తుందన్నమాట. ఇది శక్తిని ఇవ్వటమే కాకుండా మన శరీరానికి కండర పుష్టి బాగా ఇస్తుందన్నమాట. కండరాలు బలంగా అవుతాయన్నమాట. ఎందుకంటే ప్రోటీన్లు ఎక్కువగా ఉంటాయన్నమాట. శనగపిండిలో మంచి ప్రోటీన్ ఉంటుంది. ఇది కండరాలను బలంగా గట్టిగా చేయడానికి సహాయపడుతుందన్నమాట. ఇక కూరగాయలు అంటే ఉల్లిగడ్డ పకోడీ, అలానే పాలకూర, గోంగూర, కొత్తిమీర వంటి ఆకుకూరలతో కలిపి పకోడీలను చేసుకుంటే మనకు మంచి ఐరన్ ఫుడ్ లభిస్తుందన్నమాట. ఇక పకోడీలను ఎక్కువగా చలికాలం ఎందుకు చేసుకుంటారంటే, పకోడీ మనం తినంగానే మన ఒంటిలో వేడిని సృష్టిస్తుంది అనమాట. ఒంటికి వేడిగా మన శరీరం వేడవుతుందన్నమాట. అందుకనే వర్షాలు పడేటప్పుడు పకోడీలు ఎక్కువగా చేసుకొని చలిని మన బాడీ తట్టుకునే విధంగా మన శరీరానికి వేడిని అందిస్తుంది అనమాట. అప్పుడు చలిని మనం బాడీ ఆపుతుందన్నమాట. మానసిక ఆనందం అంటే ఫ్యామిలీ ఫ్రెండ్స్తో కూర్చొని పకోడీ తింటుంటే సరదాగా మాట్లాడుకోవడానికి మానసిక ఆనందాన్ని కూడా ఈ పకోడీ మనకు కలిగిస్తుంది అన్నమాట. అయితే ఈ పకోడీ ఎక్కువగా తినకూడదన్నమాట. జాగ్రత్తలు అన్నమాట, జాగ్రత్తలు చెప్తున్నాను. ఎందుకంటే ఈ పకోడీ ఎక్కువగా తింటే ఇందులో ఆయిల్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి మన శరీర బరువు ఎక్కువగా పెరుగుతుంది. అలానే ఆయిల్ తినడం వల్ల కొవ్వు పెరిగిపోతుంది అనమాట. ఇకపోతే పకోడీ ఇదంతా శనగపిండి కాబట్టి జీర్ణ సమస్య ఎక్కువగా మనకు జీర్ణమయ్యి కొంచెము గ్యాస్ట్రిక్ ప్రాబ్లం కూడా వస్తుందన్నమాట. సో ఫ్రెండ్స్, పకోడీ తినడం వల్ల మనం ఇప్పుడు ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో మనం తెలుసుకున్నాం కదా. ఒకటి వచ్చేసి మన బాడీకి తొందరగా ఎనర్జీని ఇస్తుంది అనమాట. ఇకపోతే రెండో పాయింట్ వచ్చేసి మనకు కండరాలు గట్టిగా దృఢంగా తయారవడానికి ఇవి శనగపిండి ఉపయోగపడుతుంది అనమాట. మూడోది వచ్చేసి మనకు ఐరన్ లభిస్తుంది కూరగాయలతో, వీటిని కూరగాయలతో కానీ ఆకుకూరలతో కానీ కలుపుకొని పకోడీ చేసుకుంటే. ఇక నాలుగో పాయింట్ వచ్చేసి పకోడీ తినడం వల్ల చలికాలం అంటే వర్షాకాలంలో చలిని తగ్గిస్తుంది, మన బాడీకి వీటి వచ్చి అన్నమాట. ఇక మామూలుగా ఇంకా ఐదో పాయింట్ వచ్చేసి హ్యాపీనెస్, అంటే మన ఫ్యామిలీ హ్యాపీనెస్తో కలిసి మనం తినటం వల్ల అందరం మాట్లాడుకుంటూ సంతోషం కలిగిస్తుంది అనమాట. ఇంకా లాస్ట్ వచ్చేసి జాగ్రత్తలు వచ్చేసి పకోడీ ఎక్కువగా తినకూడదు, ఎందుకంటే తినడం వల్ల గ్యాస్ట్రిక్ సమస్య, అలానే ఆయిల్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి లావు పెరగటం, ఇక ఇలాంటి మనకు సమస్యలు ఉంటాయి అన్నమాట. సో ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.